రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏ రాశులలో జన్మించిన వారికి వివాహ యోగ సూచనలు ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. జీవితంలో పెళ్లి అనేది చాలా ముఖ్యమైనది. పెళ్లి తర్వాత చాలా మార్పులు వస్తాయి. ప్రేమించే వ్యక్తితో జీవితాంతం కలిసి సంతోషంగా ఉంటే ఇక ఆ జీవితానికి ఏమీ అక్కర్లేదు. హిందూ మతంలో వివాహానికి ఎంతో ప్రాధాన్యతను ఇస్తారు. సాంప్రదాయం ప్రకారం వివాహ వేడుకలు జరుపుతారు. పెళ్లి అనేది కేవలం ఇరువురికి ఇరువురు వ్యక్తులకు సంబంధించినది కాదు, రెండు కుటుంబాలకు సంబంధించినది. రెండు మనసులు జీవితాన్ని పంచుకుంటాయి. అయితే పెళ్లి చేసుకునే ముందు మాత్రం ఆలోచించకుండా వేగంగా నిర్ణయాలను తీసుకోవద్దు. జీవిత భాగస్వామిని ఎంచుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. ఆ వ్యక్తితో మీరు జీవితాంతం సంతోషంగా ఉండగలరా లేదా అనేది చూసుకుని అప్పుడే పెళ్లి చేసుకోవటానికి నిర్ణయించుకోండి. ఇక జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మనకు ఉన్న పన్నెండు రాశులలో ఆరు రాశుల వారికి ఈ సంవత్సరం పూర్తయ్యేలోపు వివాహ యోగం బలంగా సూచిస్తుంది. ఆ రాశుల వారు ఎవరో తెలుసుకునే ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వివాహ యోగమున్న మొట్టమొదటి రాశి వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ మే పద్నాలుగు తారీఖు తర్వాత నుండి వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి. మే నెల ముందు మాత్రం అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగు తారీఖు వరకు మధ్యకాలంలో వివాహ ప్రయత్నాల విషయంలో అనుకూలతలు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. కొన్ని అనుకూలతలు ఉన్నప్పటికీ కూడా ఆటంకాలతో కూడిన అనుకూలతలే సూచిస్తున్నాయి. మే మధ్యకాలం వరకు గరు గురువు యొక్క సంచారం ఉండటం వలన మే పద్నాలుగు వరకు వివాహ ప్రయత్నాలు చాలా వరకు అడ్డంకులను సూచిస్తూ ఉన్నాయి. నాలుగో ఇంట్లో కేతువు, పదవ ఇంటిలో రాహువు కూడా మీ వైవాహిక సామర్థ్యాన్ని దెబ్బతినే ప్రయత్నాలు చేస్తాయి. మే మాసం వరకు వివాహ సంబంధాల విషయంలో కొన్ని ఇబ్బంది ఉంటుంది. మే మాసం తర్వాత మీకు అనుకూలతలు అనేవి ప్రారంభమవుతాయి. అలాగే రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై తొమ్మిది తారీఖు నుండి రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఆరు వరకు తారీఖు వరకు ఈ సమయంలో మంచి సంబంధాలు కుదిరే అవకాశాలు ఉన్నాయి. వృషభ రాశి వారు ఎవరైతే అంటే ఆడవారికైనా మగవారికైనా వారికి ఈ సమయంలో వివాహ సంబంధాలు కుదరడానికి, సంబంధాన్ని కలుపుకోవటానికి అనుకూలంగా ఉంది. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ రెండవ తారీఖు నుండి నవంబర్ ఇరవై ఆరవ తారీఖు వరకు శుక్రుడి యొక్క శక్తివంతమైనటువంటి స్థానం కారణంగా వివాహమైన వారికి కానీ కాని వారికి కూడా ఈ సమయంలో పూర్తి మద్దతు, అదృష్టం అనేది మీకు లభిస్తాయి. ప్రేమ వివాహం చేసుకోవాలనుకునే వారి కల కూడా ఈ సమయంలో సాకారం అయ్యే అవకాశాలు ఉన్నాయి. వృషభ రాశి వారికి మే పద్నాలుగవ తారీఖు వరకు తర్వాత నుండి పెళ్లి గడియలు అనేవి సూచిస్తున్నాయి. ఇక రెండవ రాశి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వివాహ యోగం బలంగా ఉన్న రెండవ రాశి మిథున రాశి. మిథున రాశి వారికి ఈ సంవత్సరం మే మాసం నుండి నుండి వివాహ అవకాశాలు అనేవి పెరుగుతాయి. వివాహానికి అనుకూలమైనటువంటి సమయంగా కూడా చెప్పుకోవచ్చు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బృహస్పతితో పాటుగా రాహు గ్రహానికి కూడా ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంటుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో తొమ్మిదవ ఇంటి ద్వారా రాహువు యొక్క సంచారం అనేది మీ జీవితంలో సానుకూలమైనటువంటి ప్రభావాన్ని సూచిస్తుంది. కాబట్టి మిథున రాశిలో జన్మించిన వారు ఒక పక్క గురువు యొక్క అనుగ్రహాన్ని కూడా పొందుతారు. కాబట్టి కోరుకున్న వ్యక్తిని, మీకు నచ్చిన వ్యక్తిని వివాహం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. అదే ప్రేమ వివాహమైనా కావచ్చు, లేదా పెద్దలు కుదిర్చిన వివాహమైనా కావచ్చు. మే పద్నాలుగు తర్వాత నుండి మిథున రాశి వారికి వివాహం చేసుకునే బలమైన అవకాశాలు కలుగుతాయి. ప్రేమ వివాహం చేసుకోవాలని ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా తల్లిదండ్రుల యొక్క మద్దతు లభించే అవకాశాలు ఉన్నాయి. గతంలో ప్రేమ వివాహాలు చేసుకునే విషయంలో తల్లిదండ్రుల యొక్క మద్దతు మీకు లభించినట్లయితే, విఫలమైనట్లయితే ఈ సమయంలో మళ్ళీ ప్రయత్నాలు చేసినట్లయితే కనుక మే తర్వాత మీ కల సాకారం అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కుటుంబ సభ్యుల యొక్క మద్దతును కూడా మీరు పొందగలుగుతారు. కాబట్టి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం పూర్తయ్యేలోపు మిథున రాశిలో జన్మించిన వారికి కూడా స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వివాహ గడియలు అనేవి సూచిస్తున్నాయి. కర్కటక రాశి వారికి గతంలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో శని భగవానుడి యొక్క ప్రభావం వల్ల వివాహ ప్రయత్నాలు చేసిన చిన్న చిన్న ఆటంకాలు అయితే ఎదురయ్యే ఉంటాయి. అయితే ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి మే పద్నాలుగవ తారీఖు వరకు మీకు అనుకూలంగానే ఉంటుంది. పెళ్ళైన వారికి కావచ్చు, పెళ్లి కాని వారికి కావచ్చు, వివాహ ప్రయత్నాల విషయంలో కావచ్చు, సంవత్సరం మొదట్లో మీకు అనుకూలమైన ఫలితాలు సూచిస్తున్నాయి. అవివాహితులు అయిన కర్కటక రాశి వారికి గృహంలో వారి వివాహం గురించి చర్చలు మొదలయ్యే అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై తొమ్మిదవ తారీఖు నుండి రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఆరవ తారీఖు వరకు, నవంబర్ రెండవ తారీఖు నుండి నవంబర్ ఇరవై ఆరవ తారీఖు వరకు ఉన్న కాలంలో కూడా భార్యాభర్తల మధ్య సామరస్యానికి అలాగే వివాహానికి గ్రహమైనటువంటి శుక్రుడు, ప్రేమకారకుడు అయినటువంటి శుక్రుడి యొక్క ప్రభావం వల్ల అనుకూలమైనటువంటి సమయం అనే చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ సమయంలో కర్కటక రాశి వారికి చెందిన స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వివాహమై అవకాశాలు బలంగా సూచిస్తున్నాయి. తర్వాత రాశి తులారాశి. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వివాహ గడియలు సూచిస్తున్నాయి. వీరికి ఏప్రిల్ మాసం తర్వాత అనుకూలంగా ఉంటుంది. మే పద్నాలుగవ తారీఖు తర్వాత నుండి గురువు తొమ్మిదవ ఇంట్లో ఉంటాడు. వివాహ సంబంధాలను వెతకడం ప్రారంభించడానికి మంచి సమయంగా చెప్పవచ్చు.
అలాగే ఎవరైనా మీకు నచ్చినట్లయితే మీకు సరిచూసి సరిజోడి అనిపిస్తే కనుక మాట్లాడుకోవటానికి ఇది మంచి సమయంగా చెప్పుకోవచ్చు. కేవలం పెళ్లి కాని వారికి మాత్రమే కాదు, వివాహితులైన వారికి కూడా మే మాసం తర్వాత నుండి వివాహ జీవితంలో ఆనందాన్ని చూడగలుగుతారు. భార్యాభర్తల మధ్య ఆప్యాయత పెరుగుతుంది. పెళ్లి కాకుండా ప్రేమించుకుంటున్న వారి మధ్య కూడా ప్రేమ అనేది చిగురిస్తుంది. వెంటనే సామరస్యం ఉంటుంది. మీ ఐదవ ఇంటికి అధిపతి అయినటువంటి శని భగవానుడి నుండి కూడా తులారాశి వారు ప్రయోజనాన్ని పొందుతారు. ప్రేమికుల మధ్య అనురాగం, ప్రేమాభిమానాలు ఎక్కువ అవుతాయి. అదే సమయంలో రాహు మీ ఇంటిలో పద్నాలుగవ ఇంటిలో ఉంటారు కాబట్టి అనుబంధం అనేది మెరుగుపడుతుంది. కాబట్టి తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం పూర్తయ్యే లోపు వివాహ గడియలు అయితే సూచిస్తున్నాయి. ఇక తర్వాత రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారు ఎవరైతే వివాహం చేసుకునే ప్రయత్నాలు చేస్తున్నారో, పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నారో వారికి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ తర్వాత నుండి అనుకూలంగా ఉంటుంది. మీ ఆశీర్వాదం గురువు ఏడవ ఇంట్లో ఉంటారు. పెళ్లి సంబంధాలు వెతకడానికి కావచ్చు, పెళ్లి చేసుకోవడానికి కూడా చాలా అనువైన కాలంగా ఉంటుంది. ఒకవేళ వీరు ఎవరినైనా ప్రేమిస్తున్నా వారితో పెళ్లి సంబంధాలు మాట్లాడడానికి కూడా అనుకూలమైనటువంటి సమయం కాలం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం పూర్తయ్యే వరకు వృశ్చిక రాశి వారికి కూడా వివాహ యోగం అనేది బలంగా సూచిస్తుంది. ఇక తర్వాత రాశి మకర రాశి. ఈ రాశిలో వివాహ యోగం ఉన్న మరో రాశి మకర రాశి. మకర రాశి వారికి కూడా మే పద్నాలుగు తర్వాత తారీఖు నుండి వివాహ విషయంలో కావచ్చు, దాంపత్య విషయంలో కావచ్చు మంచి ఫలితాలను పొందుతారు. కాబట్టి మే పద్నాలుగవ తారీఖు వరకు అవివాహితులైన వారికి అన్ని విషయాలు అనుకూలంగా ఉంటుంది. ఈ సంబంధంలో మరింత నమ్మకం, ప్రేమ, ఆప్యాయత అనేది పెరుగుతుంది. కుటుంబం నుండి కూడా వివాహ విషయంలో ప్రోత్సాహంగా ఉంటుంది. మీ తోబుట్టువులు కూడా పెళ్లి విషయంలో మీకు బాగా హెల్ప్ చేస్తారు. గురువు యొక్క అనుకూలమైనటువంటి చూపు వల్ల కేవలం అవివాహితులకు వివాహ ప్రయత్న విషయంలోనే కాకుండా కుటుంబ జీవితం కూడా సజావుగానే సాగుతుంది. తల్లిదండ్రులు మీ పక్షాన ఉంటారు, మీకు సహాయం ఇంకా ఉంటారు. మీకు ఎల్లప్పుడూ వివాహ విషయంలో మద్దతుని ఇస్తూ ఉంటారు. కాబట్టి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం పూర్తయ్యేలోపు మకర రాశి వారికి కూడా బలమైనటువంటి వివాహ గడియలు అనేవి సూచిస్తున్నాయి. మరి తెలుసుకున్నారు కదా, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వివాహ యోగం ఉన్న రాశులు వేరే. ఈ సమయంలో పెళ్లి చేసుకోండి, ఆనందంగా సంతోషంగా జీవించండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే ఈ వీడియోని మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.